ఇదేంద్ర మామ, క్యాన్సర్ 3 నెలలలో మొత్తం తగ్గిపోతుందా? అది కూడా తక్కువ ఖర్చులా? అవునులో, నిజంగానే. ఎక్కడ అంటారా? మన నాగేశ్వర ఆయుర్వేదం వాళ్ళు క్యాన్సర్ ను 3 నెలలనే తగ్గిస్తారు. ఎట్లా తగ్గిస్తారో అరుచుకుందాం పార్రి. ఇక చాలా మంది ఆయుర్వేదిక్ మెడిసిన్ యూజ్ చేస్తే మస్తుగానే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి, టైం కూడా ఎక్కువ పడుతుంది అని అనుకుంటారు. అయితే మనకు మార్కెట్లో దొరికే మస్తుగాన మందులల్లా అల్యూమినియము, బోరాను, సిలికాను, లెడ్డు, కాడ్మియము, మెర్క్యూరీ ఓ గిసొంటి ఎన్నో ఉంటాయుల్లా ఇంప్యూరిటీస్. గీ ఇంప్యూరిటీస్ ఉన్న మందులు తీసుకునుడుతోనే ఇక వామిటింగు, జుట్టు ఊడిపోవుడు, వీక్నెస్, నీరసము, మస్తుగానం ఇక భయంకరమైన సైడ్ ఎఫెక్ట్లు అయితే వస్తాయి. కానీ నాగేశ్వర ఆయుర్వేదం వాళ్ళ స్పెషాలిటీ ఏంటిదంటే వీళ్ళు లేటెస్ట్గా వచ్చిన నానో టెక్నాలజీ ఉపయోగిస్తారు అన్నట్టు. గిన్లా అల్యూమినియము, బోరాన్ లాంటి అన్నింటిని తీసేసి మంచిగా ప్యూరిఫై చేస్తారు. ఈ ప్యూరిఫై చేసిన మెడిసిన్ తీసుకునుడుతోనే మన శరీరము మస్తు ఫాస్ట్గా గీటిని అబ్జర్వ్ చేసుకుంటది, అంటే పీల్చుకుంటది. రిజల్ట్ కూడా మస్తు తొందర ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. మరి ఎంత ఖర్చు అవుతుందో ఏందో అనుకుంటున్నారు కదా, ఖర్చు కూడా మస్తు తక్కువ నుల్లా. ఇక మీ దోస్తుగాలు ఎవరైనా ఇబ్బంది పడేటోళ్ళు ఉంటే ఒక్కసారి నేను కింద నెంబర్ ఇస్తానా, గా నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్టయితే క్యాన్సర్ను జప్ అన్న తగ్గించుకోవచ్చు అన్నట్టు.